హలో,
హలో,
ఎవరు?
గోపి గారండి.
అవునండి
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సార్, గుడ్ ఆఫ్టర్నూన్ సార్, చెప్పండి
సార్. ఒకసారి మీది అడ్రస్ ఎక్కడో చెప్తారా కొద్దిగా?
సార్. హైదరాబాద్ ప్రగతినగర్ అండి.
ఎందుకంటే మేము మీకు ఫ్యాన్ అండి.
ప్రగతినగర్ అండి. దేనికి ఫ్యాన్ అండి?
ప్రగతి. నేను మీకు ఫ్యాన్, మీరు నాకు కాదండి.
ఆహా,
నేను మీకు ఫ్యాన్ అండి, మీ మాటలకి, మీ యొక్క తెలివితేటలకి.
తెలివితేటల ఎందుకు తెలివితేటలు ఎందుకు, నాలెడ్జ్ ఉంటే సరిపోద్ది కానీ.
నాలెడ్జ్ అనేది ఇంగ్లీష్ అండి. నాలెడ్జ్ అనేది ఇంగ్లీషు, మనం తెలుగు వాళ్ళం కదా.
తెలుగు వాళ్ళకి నాలెడ్జ్ లేదంటారు, ఇంగ్లీష్ రాకపోయినా <laughs> వాళ్ళకి నాలెడ్జ్ లేదంటారా?
అందుకే కండి నేను చెప్పాకండి, మీరు తెలివైన వాళ్ళని మీతో మాట్లాడలేమని ముందే చెప్పాకండి.
ఇప్పుడు తెలుగు మాస్టర్ ఉంటాడు అబ్బా కాలేజీలో, సంస్కృతం చెప్తాడు, ఆయనకి ఇంగ్లీష్ రాదు, ఆయన పండితుడు కాదా? సోషల్ మాస్టర్ ఉంటాడు, ఇంగ్లీష్ రాదు ఆయనకి, ఆయన గొప్పవాడు కాదా? సైన్స్ మాస్టర్ ఉంటాడు, ఇంగ్లీష్ రాదు, గొప్పవాడు కాదా?
మీరు ఎట్టా మాట్లాడతారో మేము అట్లా అండి. మీకు టాలెంట్ ఉండొచ్చు, మాకు టాలెంట్ ఉండొచ్చు, మీరు చెప్పిన విధంగా.
అందుకే నేను అదే చెప్తున్నాను, ఇంగ్లీష్ వచ్చినంత మాత్రాన ఘనుడు కాదు, ఇంగ్లీష్ రాకపోయినంత తర్వాత మేధావి కాకుండా పోడు. చెప్పండి సార్, ఎందుకు కాల్ చేశారు మీరు?
మీకు ఇంగ్లీష్ వచ్చినా రాకపోయినా, మీరు ఏం చేసినా చేయకపోయినా సరే మీరు మా మన మా ఫ్యాన్స్ అండి మీరు.
చెప్పండి సార్, దేనికి కాల్ చేశారు?
అదే మీరు వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, మావి కూడా పెడతారా వీడియో యూట్యూబ్లో?
ఏమి ఏమని
అది మేము మాట్లాడతాం కదా, ఇప్పుడు పెడతారా?
ఏం పెట్టాలి, దేనికి రీజన్ ఉంటుంది కదా.
ఇప్పుడు నేను మామూలుగా మాట్లాడుతున్నాను కదా, ఎందుకంటే మీరు ఇప్పుడు ఏదైనా కానీ చేయండి, మీకు యూట్యూబ్ ద్వారా ఇన్కమ్ వస్తుంది అనుకుంటున్నాం మేమైతే.
ఇన్కమ్మా ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు?
అవునండి. అంటే మీరు చేసేది సేవనే అండి.
అసలు అసలు మీరు అడిగిన దానికి స్ట్రైట్ ఇన్కమ్ ఎంత వస్తుంది?
ఎంత వచ్చినా రాకపోయినా వంద రూపాయలు వచ్చినా రూపాయే, పది రూపాయలు వచ్చినా రూపాయే, వెయ్యి రూపాయలు వచ్చినా రూపాయే కదండి.
అవును వస్తుంది ఇన్కమ్ వస్తుంది.
అంటే మీకు వస్తుందో రావట్లేదో నాకు తెలియదు, మీకు వచ్చిన వ్యూస్ని బట్టి నేను అడుగుతున్నాను అంతే.
సరే, ఇప్పుడు ఇన్కమ్ ఇన్కమ్ వచ్చింది సార్, బాగానే ఉంది. మరి నా ఇంటర్నెట్ బిల్లు, నా ఫోన్ బిల్లు ఈ దాదాపు ఐదు ఆరు వేలు పైన అవుతున్నాయి. ఇప్పుడు అవన్నీ నేను కట్టుకోవాలి కదా. మరి ఆ వచ్చిన డబ్బులు దాన్ని దాన్ని సరిపోతున్నాయి, పెద్ద మిగిలేది ఏముండదు మాకు కదా. మరి ఇంటర్నెట్ వాడు మన ధర్మం కోసం పోరాడుతున్నాడు అని చెప్పి వాడు ఫ్రీగా ఇయ్యడుగా మనకి.
ఇవన్నీ మరి
సెల్ ఫోన్ బిల్లు ఉంది, రెండు నెంబర్లు ఉంటాయి. ఈయన ధర్మం కోసం పోరాడుతున్నాడు అని చెప్పి రెండు నెంబర్లు ఫ్రీగా ఇవ్వడు కదండి మనకి. ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాలి.
మీరు అంత ధర్మంగా మాట్లాడితే మరి మీ ధర్మంగా మీకు పదివేలు వచ్చినాయి అనుకోండి, మీకు అయ్యే బిల్లులు ఐదు వేలు అవుతాయి. ఒక ఐదు వేలు దాన ధర్మాలు చేసి అదో వీడియో చేయొచ్చు కదా.
అంటే యూట్యూబ్ అంటే కాదండి, ఒక నిమిషం అండి. యూట్యూబ్ అనేది అప్ అండ్ డౌన్ ఉంటుంది అండి, ఒకటే కాన్స్టెంట్గా ఎవరికీ రాదు అది. మనం పెట్టే వీడియోల గురించి, మనం పెట్టే కంటెంట్ గురించి వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్ వచ్చేది అప్ అండ్ డౌన్ వస్తూ ఉంటుంది, ఒకటే రాదు.
అవునవును కరెక్ట్.
ఇప్పుడు ఒక ఒక ఆడియో పెడితే ఐదు వేలు వస్తే, ఇంకో ఆడియో పెడితే పదివేలు వస్తుంది.
అవునవును.
అలా అప్ అండ్ డౌన్ వస్తుందండి. వచ్చినంత మాత్రాన దాని డబ్బులు వస్తాయి అనుకోవడం పొరపాటు. అన్ని వీడియోలకు రావు డబ్బులు. కొన్ని కొన్ని మానిటైజేషన్ వాటి రూల్స్ ప్రకారం లేకపోతే వాటిని ఆపేస్తాడు, దానికి డబ్బులు రావు.
అంటే అవును
చాలా రూల్స్ ఉన్నాయండి యూట్యూబ్ అంతా, అంత తేలికేం కాదు అది.
అవునవును రూల్స్ ఉన్నాయి. మీరు నాకు ఎట్లాంటివి ఏమన్నా అవగాహన చెప్తారు, నాకు తెలివితేటలు నేర్పుతారని చెప్పి దీని గురించి తెలుసుకుందామని నేను ఫోన్ చేయడం జరిగింది ప్రజెంట్.
నేను తెలియగలను కాదండి, నేను
అందుకనే మిమ్మల్ని ఫోన్ చేసినప్పుడు కూడా మిమ్మల్ని అప్పటికే మిమ్మల్ని అప్రిషియేట్ చేసాం మేము. మీ తెలివితేటలు గొప్పవి, మీరు అలా ఇలా అని మిమ్మల్ని గౌరవంగా మిమ్మల్ని అభిమానించాం, మిమ్మల్ని గొప్ప చేసాం.
కాదండి, ఒక్క నిమిషం అండి. సరే నేను చెప్ అయిపోయిందా, ఇంకేమైనా ఉందా?
అందుకనే నేను మీకు ఒక ఒక హెల్ప్ చేయాలి మీరు. నాకు ఇట్లాంటివి ఏమన్నా ఆలోచన ఉంటే, నాకు ఆలోచన లేదు, మీరు ఏదన్నా జ్ఞానోదయం చేస్తే నేను కూడా ఇలాంటివి చేస్తాను. ఎందుకంటే మీ అంత తెలివైన వాళ్ళు నాకు తెలిసి ఎవరు లేరు.
సరే ఇప్పుడు ఒక మాట చెప్తా వినండి. మనం ఎదుటోళ్ళని ఎప్పుడు పొగడకూడదు సార్.
చెప్పండి.
నేను తెలివి తక్కువ అని అనుకుంటాను. ప్రతిరోజు దేవుణ్ణి ఏమడుగుతానంటే, దేవుడా నాకు జ్ఞానాన్ని ఇవ్వు అని అడుగుతాను.
జ్ఞానం ప్రసాదించు.
మీకు తెలుసు కదా, ఎందుకంటే ఎవరి దగ్గర ఏది లేకపోతే దేవుణ్ణి అది అడుగుతాడు. నా దగ్గర జ్ఞానం లేదు కాబట్టి దేవుణ్ణి జ్ఞానం అడుగుతున్నాను నేను.
అంటే మీరు దేవుణ్ణి అడగంగానే మీకు ఇచ్చేసారు, అది మీకు తెలియట్లే. ఒకసారి మాకు ఆ దేవుడి పేరు చెప్తే నేను కూడా దేవుడిని అడుగుతాను నేను.
నా కాదండి, మీరు నాతో వాదన పెట్టడానికి ఫోన్ చేశారా లేకపోతే?
లేదు లేదండి లేదండి, నేను నేను అసలు వాస్తవంగా చెప్తున్నానండి, నాకు ఏ పని అలవాటు లేదు. నేను ఇట్లా అంటే కష్టపడతాం, ఈజీ ఎర్నింగ్ ఏదో ఒకటి నేను ఇంట్లో కూర్చొని చేసుకోవాలి ఏదైనా సరే. నాకు ఆ నాలెడ్జ్ నేర్పిస్తారని చెప్పి చేయడం వల్ల జరిగిందే కానీ ఏ దురుద్దేశంతో చేసినట్లు కాలేదు లేదు.
దీని మీద ఇప్పుడు మనం చేసేది ప్రజల్ని చైతన్యవంతులు చేసినప్పుడు డబ్బులేం రావండి, దాని మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు మనం.
అదేనండి.
ఇప్పుడు గాంధీ, ఇప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఉన్నారండి, వాళ్ళందరూ ఎవరు కూడా డబ్బు కోసం పనిచేయలేదు, అవును కదా?
అవునవును.
కదా, డబ్బు కోసం పనిచేశారు ఏమన్నా?
మన యొక్క పూర్వీకులు మన యొక్క తర్వాత తర్వాత జనరేషన్ కోసం చేశారు వాళ్ళు.
అలానే ఇప్పుడు మన మనం మన
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మన జనరేషన్ కోసం చేశారు. ఇప్పుడు ఉద్దేశం ఏంటంటే డబ్బుల కోసమే చేస్తున్నారు. ఇప్పుడు ఎలా అండి, పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా రూపాయి రూపాయి కండి.
అంటే ఇప్పుడు కాదు, ఒక నిమిషం అండి. ఇప్పుడు డబ్బుల కోసం నేను చేసేటట్టయితే ఫోన్పే గూగుల్ పే పెట్టుకోవచ్చు కదా. నేను
అది అది కరెక్టే అండి. ఇప్పుడు మన యూట్యూబర్లు ఎలా ఉన్నారంటే పబ్జీ ఆడతారు, అనేక రకాల గేమ్స్ ఆడతారు, పక్కన గూగుల్ పే ఫోన్ పే ఇస్తారు.
నేను డబ్బుల కోసం చేస్తే కాదు కాదు ఒక్క నిమిషం, నన్ను నన్ను చెప్పనియండి.
అవును, సరే సరే సరే.
నేను ఎవరిని కూడా ఒక్క రూపాయి దాకా ఇప్పుడు ఆశించలేదండి. కనీసం పోస్ట్ కూడా పెట్టలేదు నా ఛానల్లో, డబ్బులు ఇవ్వండి నాకు, డబ్బులు ఇవ్వండి, డబ్బులు వేయండి అని. ఇప్పుడు డబ్బు కోసం డబ్బు కోసం చేస్తున్నాడు అంటే ఫోన్పే పెట్టుకుంటారు, పెట్టుకుంటే వంద, ఇప్పుడు ఐదు వందలు వచ్చినాయి సార్ రోజుకి ఫోన్పే పెట్టుకుంటే.
అవునండి, నేను కనీసం ఒక అవునవును
ఇప్పుడు వచ్చి ఐదు వందలు వచ్చినా వచ్చినట్టే కదా. మరి ఐదు వందలు నేను పోగొట్టుకొని నేను పని చేస్తున్నాను కదా, మరి కరెక్టే కదా.
అవునండి, వచ్చింది. కరెక్టే అండి.
డబ్బు కోసం పని చేసామనుకోండి, ఇంకా దానికంటే ఇంకా ఇంకా వేరే రకరకాల మాటలు అనుకోవచ్చు మనం. డబ్బు కోసం పని చేస్తే ఎవరు నిలబడ్డు సార్, పడిపోతాడు.
మీరు మాట్లాడిన మీ యొక్క ఆలోచన నన్ను ఆలోచనలో పడేసిందండి ఇప్పుడు.
ఎందుకు
డబ్బు కోసమే చేయాలా అన్నీ అని.
డబ్బు కోసం అన్నీ చేయకూడదు సార్. తల్లి మన పందు ప్రేమ చూపిస్తుంది, డబ్బు కోసం చూపిస్తుందా? అలానే మన ధర్మం కోసం నేను ఫైట్ చేస్తున్నా సరే. మీరు క్రిస్టియన్స్ హిందూ తర్వాత సంగతి, నా ధర్మం కోసం నేను ఫైట్ చేస్తున్నా.
నా పేరు సాయి అండి, నా పేరు సాయి. నన్ను అందరూ కసాయి అంటారు.
ఓకే అండి, మీరు ఏ సాయి అయినా కషాయి అయినా ఇప్పుడు నాకు సంబంధించిన విషయం కాదు కదా, మీరు ఏ పేరు పెట్టు.
నేను అదేలేండి.
సరే అండి, రైట్ అండి.
నాకు ఏదైనా ఒక విలువైన ఆలోచన, డబ్బులు ఎలా సంపాదించాలి యూట్యూబ్ ద్వారా యూట్యూబ్ ద్వారా.
కష్ట కష్టపడి ఉద్యోగం చేసుకోండి. యూట్యూబ్ ద్వారా డబ్బులు రావండి, అది పొరపాటు. ఇప్పుడు ఈ రోజు ఉన్న ఛానల్ రేపు ఎగిరిపోయిందండి, అది గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్లో ఏవి కూడా పర్మనెంట్గా ఉండవు, ఛానల్స్ ఎగిరిపోతాయి. కమ్యూనిటీ గైడ్ లైన్ స్ట్రైక్ అని కొడతాడు వాడు, ఇష్టం ఏది చేసినా మనం పీకింది లేదు, అక్కడ ఎవరు పీకింది లేదు. తపక్కన మన తెల్లారిసరికి పొద్దున్న లేచి అరే అమ్మయ్య నా ఛానల్ ఉందనుకోవడం అంతే. ఓకే అండి,
అవునండి, మనం ఏమన్నా తప్పు చేస్తే ఎగురుతాయి కానీ తప్పు చేయనంత వరకు
చేయకపోయినా ఎగిరిపోతాయి సార్, ఎగిరిపోతాయి, తప్పు చేయకపోయినా ఎగిరిపోతాయి సార్,
అదేలా అండి.
అంతే. వాడు రూల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాడు, అర్థమైందా? మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అయితే చాలా మంది పొరపాటు పడుతుంటారు. రూల్స్ వాడు అప్డేట్ చేస్తుంటాడు, ఆ రూల్స్ గైడ్ లైన్స్ అన్ని తగ్గట్టు మనం చేస్తేనే మన ఛానల్ ఉంటుంది. వాడు రేపు పొద్దున కొత్త రూల్ చేస్తాడు, ఆ రూల్ మనం చూసుకొని ఫాలో అవ్వాలి, లేదంటే మన ఛానల్ లెగిసిపోయింది. అర్థమైందా అండి?
ఎన్నో ఉన్నాయండి రూల్స్ రూల్స్ అర్థం.
రూల్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మన ట్రాఫిక్కే ఉంది, ఈరోజు ఇటు వెళ్ళే వన్ వే ఇది మామూలుగా మామూలు రోడ్లో వెళ్ళేదని చెప్పి రేపు పొద్దున్న చూస్తే దాన్ని వన్ వే చేసి ఉంటాడు.
అవునవును
మనం ఏం చేస్తాం, తెలియక వెళ్తే ఫైన్ వేసేస్తాడు. అదేంటి సార్ నేను మామూలు రూట్ ఇప్పుడు వన్ వే చేసామంటే అడిగే మనం అడగలేమండి పోలీసు వాడిని.
అవును
సేమ్ అట్లనే ఉంటాయి యూట్యూబ్ రూల్స్ కూడా.
అవునవును.
చూడండి మీరు యూట్యూబ్ క్రియేటర్స్ ఉంటారు, వాళ్ళు యూట్యూబ్లో పెడుతుంటారు క్రియేటర్స్, వాళ్ళు చెప్తా ఉంటారు ఏమేమి అప్డేట్స్ వచ్చినాయి అన్నీ చెప్తా ఉంటారు. అవన్నీ తెలుసుకొని మనం చేయాలి.
సరే సరే అండి. అయితే నాకు ఏమన్నా డౌట్ వస్తే మీకు ఫోన్ చేయమం ఫోన్ చేయమంటారా?
చేయండి సార్, తప్పకుండా చేయండి. నాకు ఏమైనా సలహాలు ఉంటే నేను చెప్తాను మీకు.
సరే అండి, సరే అండి. కొద్దిగా ఈ నెంబర్ సేవ్ చేసుకోండి.
సరే
నా పేరు సాయి.
ఓకే. కషాయం చెప్పారు కదా,
మీ ఆలోచనకి మళ్ళీ నమస్కారం అండి.
ఎందుకండి భలే వాళ్ళే.
భలే గుర్తుపెట్టుకున్నారు మీరు. మీరు కొన్ని కొన్ని త్రివిక్రమ్ లాగా కూడా డైలాగులు వేస్తున్నారు, ఏమన్నా ట్రై చేయకపోయారా అటు కూడా?
మనం ఏది ఆశించి కాదు కదండి మనం వచ్చింది, ఏదైనా ఆశించి వస్తే అప్పుడు దాన్ని ట్రై చేసుకోవచ్చు.
ఏమండి?
మనం ఏదైనా ఆశించి వస్తే ట్రై చేసుకోవచ్చు. మనం ఏది ఆశించకుండా వచ్చాం కాబట్టి ఎటువంటి ట్రయల్స్ అవసరం లేదండి మనకి.
పోనీ ఇట్లాంటివి మాకేమన్నా చెప్తే మేము ఎర్న్ చేసుకుంటాం కదా మనీ.
డబ్బు కోసం చేసేదే
రీల్స్ రీల్స్ చేసుకుంటాం.
సార్. మన తెలివితేటలు డబ్బు సంపాదనకు ఉపయోగించాలంటే వేరే మార్గాలు ఉన్నాయండి, అవి చేసుకోండి. మీకు యూట్యూబ్లో చాలా దొరుకుతాయి.
సరే సరే అండి.
సరే సార్, ఓకే.
పెళ్ళయిందండి అది.